నమస్తే అందరికీ. ఈరోజు ఎస్బీఐలోని KYC ఫామ్ ఎలా రాయాలో నేర్చుకుందాం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేమ్ అనే బాక్సులో మీ పూర్తి పేరుని రాయండి. అలాగే దాని కిందనే ఉన్న బాక్సులో మీ పూర్తి అకౌంట్ నంబర్ని నోట్ చేయండి. నేను ఇక్కడ టిక్ చేస్తున్న బాక్స్లో మీ లేటెస్ట్ ఫోటోని అతికించండి. అయితే ఇక్కడ మీరు ఇండియనా లేకపోతే నాన్ రెసిడెంట్ ఇండియనా అని టిక్ చేయండి. దాని కిందనే మీరు ఏ పని చేస్తుంటారు, మీ వృత్తి ఏమిటి అనేది టిక్ చేయండి. దాని కిందనే మీ సంవత్సర ఆదాయాన్ని రాయండి. ఇప్పుడు దాని కింద రెండవ ఆప్షన్లో మీరు ఇస్తున్నటువంటి ఐడి ప్రూఫ్ డీటెయిల్స్ రాయండి. ఒకటి ఆధార్ కార్డ్ అండి, ఇంకొకటి పాన్ కార్డ్ అండి. పాన్ కార్డ్ లేని వారు ఫామ్ 60 రాయొచ్చండి. నేను ఫామ్ 60 ఎలా రాయాలో దీనికంటే ముందు వీడియోలో వివరంగా చెప్పానండి. అలాగే ఆధార్ కార్డు మరియు పాన్ కార్డుతో పాటు మీరు ఇక్కడ చూపిస్తున్న వాటిలో ఏదో ఒక ఓవిడిని ప్రజెంట్ చేయాలండి. ఇప్పుడు మూడవ ఆప్షన్లో మీ ఐడి ప్రూఫ్ పై గల పూర్తి అడ్రస్ని రాయండి. మీ పూర్తి అడ్రస్ రాయడం అయిన తరువాత ఇక్కడ చూపిస్తున్న బాక్స్లో మీ సెల్ ఫోన్ నంబర్ని నోట్ చేయండి. అలాగే మీరు ఏ రోజునైతే ఈ KYC ఫామ్ని బ్యాంకులో సబ్మిట్ చేస్తున్నారో ఆ రోజు తేదీని ఇక్కడ రాయండి. దాని తరువాత మీ బ్రాంచ్ యొక్క అడ్రస్ని రాయండి. అలాగే మీరు బ్యాంకులో రిజిస్టర్ చేసిన సంతకాన్ని నేను ఇక్కడ టిక్ చేసిన ప్లేస్లో చేయండి. అంతేనండి KYC ఫామ్ రాయడం.